ఇప్పుడు వైసీపీ పార్టీకి ఏమైందో గత మూడేళ్లుగా మనం చూస్తున్నాం. ఒక రొటీన్ డైలాగ్ అయిపోతుంది. అక్కడ ఎంపీ గారిది వచ్చినప్పుడు మార్సింగ్ అన్నారు, అలాగే అప్పట్లో ఎమ్మెల్యే గారు గంట అరగంట అన్నారు, నా వాయిస్ డబ్బింగ్ చేశారు లేకపోతే నన్ను ఏదో చేశారన్నారు. అక్కడ విశాఖపట్నంలో ఎమ్మెల్యే గారు ఆయనది అంతే, నాది కూడా ఏదో చేశారు, వాయిస్ మార్చారు, నాది కాదు అని చెప్పేసి నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తా అంటారు. ఆ తీరా చూస్తే ఎమ్మెల్సీ అనంతబాబుది ఒక దళితుడిని ఏకంగా చంపేసి, నేనే చంపేశాను ఒప్పుకొని కూడా దర్జాగా పార్టీలో పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారంటారు, లేకపోతే ఎమ్మెల్సీ తీసేస్తారంటారు, ఇవన్నీ అంటారు. కట్ చేస్తే ఏమీ ఉండదు, దర్జాగా తిరుగుతుంటారు. అందరూ చెప్పేది ఏంటంటే సేమ్ కథ కథ వీడియో ఏమో డీప్ ఎడిటింగ్ చేశారు, డీప్ ఫేక్ వీడియో అంటారు, ఆడియోలు ఏమో మరి కేసులు పెట్టారు కదా, మరి ఏమైంది కేసులు కనుక్కున్నారా? మరి దోషుల్ని మీరు అధికారంలో ఉన్నప్పుడు కనుక్కున్నారా? ఏమన్నా ఏమన్నా పురోగతి సాధించారా? పైపెచ్చు అలా చేసిన వాళ్ళందరికీ కూడా మంత్రి పదవులు కూడా వాయిస్ బయట వచ్చి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. ఈరోజు దళితుడిని చంపేసిన ఎమ్మెల్సీని చంకలో పెట్టి తిరుగుతున్నారు, దర్జాగా తిరుగుతున్నారు. అంటే ఏంటి, ఆ పార్టీలో ఏం చేసినా ఏమీ అవదు అనేది ఒక ఎస్టాబ్లిష్ అయిపోయింది. Why comma party, Y S R cheap పార్టీగా, వైసీపీ పార్టీ అంటే వైఎస్ఆర్ చీప్ పార్టీగా తయారైపోయింది. అందుకని వాళ్ళకి ఎలక్షన్లో ఘోరమైన పరాభవం. ఎన్ని కారణాలే. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇంకా తీరుబడి, ఇంకా ఫ్రీగా తయారయ్యారు. ఆ పక్కన పెద్ద ఆయన ఏటూ గారు, మరి ఆయన పేరు తీసుకోకూడదు, కోర్టు నుంచి మరి ఆర్డర్స్ కూడా తెచ్చుకున్నారు. ఆయన గురించి మరి ఆయన గురించి ఒక కొన్ని వారాల పాటు జరిగిపోయింది. ఆ తర్వాత దువ్వాడ వారు వారి యొక్క రాసలీలలో కొన్ని వారాల పాటు మీడియాకి అందరికీ మంచి ఫుడ్. ఇప్పుడేమో అనంతబాబు వీడియోలు ఏంటి అంత అంత ఖాళీగా, కనీసం వీళ్ళ మీద యాక్షన్ ఏమైనా ఉంటుందంటే యాక్షన్ ఏమి ఉంటుంది పార్టీ నుంచి? ఆ వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో నిందితుడిగా ఉన్న శివశంకర్ రెడ్డి గారు కూడా ఆయన వాళ్ళ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, జాతీయ కార్యదర్శి. అంటే మర్డర్లు చేసిన వాళ్ళు, మహిళల మీద చేసిన వాళ్ళు, ఇటువంటి బూతు వీడియోలు ఇచ్చిన వాళ్ళు అందరూ ఆ పార్టీలోనే ఉంటారు. పార్టీలో ఏమీ అవ్వదు, సస్పెండ్ అవ్వరు, ఏమవరు, పెంచి పోషిస్తుంటారు. ఏ సందేశం ఇవ్వదలుచుకున్నారు పార్టీకి? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, విలువలు విశ్వసనీయతకి మారుపేరు అంటారు. విలువలేంటి? ఇయా విలువలు, ఇయా విశ్వసనీయతలు, ఇయా విలువలు. మహిళలు నా అక్కమ్మ, నా అక్కలు, నా చెల్లెలు అంటారు మాట్లాడితే ఆయన. ఇదా అక్కలు అమ్మలు చెల్లెళ్ళ మీద ఇటువంటి చేస్తుంటే ఈ రకంగా ఏమాత్రం నిర్లిప్తతగా దున్నపోతు మీద వర్షం పడినట్టుంటే ఏమనుకోవాలి మీ పార్టీ గురించి? ఈ పార్టీ గురించి మాట్లాడాలన్నా, ప్రజలు ఏమన్నా దీని మీద ఆలోచించాలన్నా చేత్కరించే పరిస్థితి మీరు తెచ్చుకుంటున్నారు.